కోవూరు నియోజకవర్గంలో జరిగిన తిరంగ యాత్రలో భాగంగా చెప్పిడి శ్రీనివాసులు రెడ్డి జనసేన కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. శ్రీనివాసులు రెడ్డి, చెప్పండి ఈ యాత్ర గురించి.
తిరంగా యాత్ర అనేది మనం మన దేశం కోసం సైనికులు యుద్ధం చేస్తున్నారు కాబట్టి మీకు మేమున్నాం అన్న భరోసా కల్పించడం కోసం ఈ కార్యక్రమం చేపడుతూ యావత్ దేశ ప్రజలందరూ కూడా సైనికులు అండదండగా మేమున్నాం, మీకు ఏమైనా కూడా మేము తోడుంటాం, మీకు మేము మాకు మో తోడుంటామన్న జరిగిన యాత్రే వాళ్ళకి మనం ఈ ఇచ్చిన గిఫ్ట్ లాంటిది. ఇది బలం.
రైట్, అయితే ఈ యాత్రకు సంబంధించి పవన్ కళ్యాణ్ చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు ఆ వైరల్ గా మారాయి. సో ఆ బిట్ వరకు కట్ చేసి వైరల్ చేశారు. దీని మీద మీరేమంటారు? అంటే ముస్లిమ్స్ కి సంబంధించి
కేవలం ఉగ్రవాదులు వాళ్ళ అనుకున్నది జరగలేదు కాబట్టి దాన్ని డైవర్ట్ చేసి ఇంకొక విధంగా అన్నా సరే ఏదైనా సరే భారతదేశంలో గొడవలు జరగాలి అనే ఉద్దేశంతో ముస్లిం హిందూ అని చెప్పి విడివిడిగా చేస్తూ వాళ్ళు ఇట్లా చెప్పడం జరుగుతుంది. దానిని అలా కాదు, మనందరం ఒకటే అని చెప్పడం పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం. అసలు జనసేన పార్టీ అనేది కులాలకి అతీతం అని చెప్పి మొదటి నుంచి కూడా దీని భావజాలాలు అవి. కాబట్టి బిట్లు బిట్లుగా కట్ చేసి మాట్లాడిన దాంట్లో కట్ చేసి కట్ చేసి కావాలని గొడవలు పెట్టేదానికి చేస్తున్న చర్యలే కానీ ఈ వ్యాఖ్యల్ని ఎవరూ కూడా పరిగణనలోకి తీసుకోవద్దని చెప్పి దయచేసి మా తరపున, మా అధ్యక్షుడైన పవన్ కళ్యాణ్ గారి తరపున కూడా అందరికీ కూడా తెలియజేస్తున్నాం.
ఈ ఉగ్రవాద స్థావరాలు నిర్వీర్యం చేయడం కానీ అన్నిట్లో కూడా మనమే ప్రముఖ పాత్ర పోషించాం, మనం అనుకున్నది సాధించాం. సో ఈ విజయం మీద, అలాగే పాకిస్తాన్ చేసినటువంటి ఈ దుశ్చర్య మీద, దాని తర్వాత కూడా సీ స్క్వేర్ జరిగిన తర్వాత కూడా వాళ్ళు ఆ మళ్ళీ దాడులు చేయడం జరిగింది ఒప్పందాన్ని ఉల్లంఘించి. సో దీని మీద ఏమంటారు మీరు?
వాళ్ళు కేవలం భయపడి అది జరిగిన సంఘటనలే. వాళ్ళు జరిగిన వాళ్ళకన్నా మనం బలవంతులం అని చెప్పి వాళ్ళకి అర్థమైంది. కాకపోతే వాళ్ళ సైన్యం ఎక్కడ వెనకడుగేస్తే వాళ్ళు మరింత బలహీన పడతారని చెప్పి వాళ్ళకు ఊరికే సరదాగా మేము మనం బలవంతులం, మనం బలహీన పడలేదు అని చెప్పి చూపించుకోవడానికి వాళ్ళ దేశంలో వాళ్ళు సరదాగా ర్యాలీలు చేశారు. యావత్ ప్రపంచం మొత్తానికి తెలుసు భారతదేశ బలం. ఇది కేవలం వాళ్ళైనా మనమైనా ప్రజలం మాత్రమే. ప్రజలు ఎలాంటి ఈ యుద్ధం వల్ల ఇబ్బంది పడకూడదనే కారణం చేతే యుద్ధాన్ని మనం ఆపడం ఆగడం జరుగుతుంది. మన ఉద్దేశం కేవలం ద్రోహం చేపడుతున్న ఉగ్రవాదులు చేపట్టడం మాత్రమే అని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాం. అది పాకిస్తాన్ ప్రజలైనా ఈ భారతదేశ ప్రజలైనా ఎవరైనా ప్రజలు మనకి ముఖ్యమే కాబట్టి ఎవరు కూడా ప్రజలు ఇబ్బంది పడకూడదని మనం ఓపికని పడుతున్నాం.
అంటే యుద్ధం జరిగి ఉంటే బాగుండేదా, లేకపోతే మధ్యలో ఆపేయడం మంచిదంటారా?
యుద్ధం జరపడం గెలవడం అనేది సెకండ్ ఆప్షన్ అండి. యుద్ధం చేస్తే గెలుస్తాము అని చెప్పి మన బలం అని చెప్పి ఖచ్చితంగా మనకు తెలుసు. కాకపోతే దీనివల్ల జరిగే కొలాటరీ డ్యామేజ్ అనేది ఏదైతే ఉందో ఆ డ్యామేజ్ని మరింత ప్రజలు ఇబ్బంది పడకుండా, ఆ డ్యామేజ్ అనేది ఎక్కువ జరగకుండా దానిని దృష్టిలో పెట్టుకుని మాత్రమే యుద్ధాన్ని హోల్డ్ చేయడం జరిగింది. అంతేగాని వాళ్ళు హద్దు మీరితే యుద్ధం తప్పదు అంటే యావత్ దేశ ప్రజలు కొలాటరీ డ్యామేజ్ కూడా సిద్ధపడుతూ ఈ రోజు మద్దతునిస్తున్నారు. యుద్ధం జరపాలి అంటే మాత్రం దానికి మేము సిద్ధమే. సైనికులే సైనికులే కాదు, సైనికులతో పాటు మేము దేశం మధ్యలో ఉన్న సైనికులు అని చెప్పి ప్రజలందరూ కూడా మద్దతు తెలుపుతున్నారండి. కాబట్టి కొలాటరీ డ్యామేజ్ జరగకుండా కాపాడుకోవడం అనేది మన బాధ్యత. కాబట్టి హోల్డ్ మాత్రమే జరుగుతుంది. మన బలం తెలుసు, వాళ్ళ బలహీనులని తెలుసు, వాళ్ళు హద్దు దాటితే మాత్రం వాళ్ళకు ముప్పు తప్పదని వాళ్ళకి తెలుసు. కాబట్టి బుడ్డ అది ఏమంటారంటే ఊరికే వాళ్ళ సెల్ఫ్ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ తృప్తి కోసం వాళ్ళు ఊరికే చెప్పుకుంటున్నారు. కాబట్టి మన దేశ ప్రజలందరూ ధైర్యంగా ఉండొచ్చు. మన సైనికులు బలవంతులు, మనం బలవంతులం, మనం సైనికులకి బలంగా తోడుగా ఉంటాం. కాబట్టి మనది పై చేయి. కాబట్టి అందరూ కూడా ప్రశాంతంగా ఉండండి. మనం ఖచ్చితంగా సక్సెస్ సాధిస్తాం. మన దేశం కోసం మనం గట్టిగా నిలబడదాం.
జై భారత్,
జై భారత్, జై హింద్.
ఆపరేషన్ సింధూర్ అనేది మన భారతదేశంలో చాలా సక్సెస్ఫుల్ గా జరిగింది. పాకిస్తాన్ ని మట్టి పెట్టడంలో ఆపరేషన్ సింధూర్ అనేది బాగా జరిగింది. దీంతో పాకిస్తాన్ పాకిస్తాన్ ని ఓడిపించి భారత్ విజయం సాధించింది.
ఆపరేషన్ సింధూర్ గురించి రెండు మాటలు.
ముందుగా ఆ రోజు పుల్వామా దాడిలో మరణించిన వారి కుటుంబానికి మరియు ఆ యుద్ధంలో జరిగిన మిలిటరీలో కొంతమంది గాయాలు కానివ్వండి, వాళ్ళ కుటుంబాలకు కూడా నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, ఈరోజు మీ అందరికీ తెలుసు, యుద్ధం వచ్చిందంటే అమాయకులైన అమాయకులైన ఫ్యామిలీలు వాళ్ళ జీవితంలో ఆనందం కోసం, రిలాక్స్ కోసం అటు వెళితే ఉగ్రవాదులు వారి కుటుంబాల్ని వారి కళ్ళ ముందే వాళ్ళని చంపి మీరు మోడీకి చెప్పుకోండి అని అన్నారంటే ఇక్కడ మనం మన మంచితనాన్ని అవతల వాళ్ళు అమాయకత్వంగా తీసుకున్నారు. ఆ ఒక్క మాటే ఈరోజు ఈరోజు జరిగిన మనం అందరం చూసాం కూడా. ఈరోజు ఏం చేస్తుంది, ఈరోజు ఉగ్రవాదాన్ని పెంచి పోషించి ఆ ఉగ్రవాద నీడలో బతుకుతున్న పరదేశాలు ఈరోజు మనం బలం కూడా చూపించగలిగాం. ఈరోజు మన బలం మన వాళ్ళు ఒక్క తూటా వదిలితే మనం ఈరోజు మిసైల్ వదిలేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ వారి వారి కుటుంబాలకు కూడా ఈరోజు ఎంతో శోభ అనిపిస్తా ఉన్నాయి. ఇంతలా కార్యక్రమం ఈరోజు ఎన్డీఏ కూటమి నాయకత్వంలో ఈరోజు మన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారు, మన ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు కోవూరు నియోజకవర్గంలో జరిగిన ఎన్డీఏ కూటమి అభ్యర్థులందరూ కూడా ఇక్కడికి విచ్చేసి సంఘీభావం తెలిపిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇంకొకసారి కూడా వాళ్ళు బుల్లెట్ వదిలితే మనం మిస్ అయ్యి వదిలే దాంట్లో ఉన్నాం కాబట్టి వాళ్ళు దగ్గర పెట్టుకోమని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
సో బుల్లెట్ కి మిజైల్ సమాధానం చెప్తుంది. పాకిస్తాన్ ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. ఇక మీదట ఇటువంటి కవ్వింపు చర్యలు పాల్పడితే ఎవరు పాల్పడినా కూడా వారికి మిజైల్ తోనే సమాధానం చెప్తామంటున్నారు కోవూరు వాసులు. ఇది ఇవాళ స్పెషల్ రిపోర్ట్. మరో స్పెషల్ రిపోర్ట్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.